天底下，天下 అందరూ కూడా మన యూట్యూబ్లోనూ మామూలుగా చేసే బామోదాలు అన్ని రకాలైనటువంటి రసద్రవ్యాలు నీళ్ళు కూడా అమ్మవారికి అందరి చేత కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది అందరూ కూడా ప్రశాంతంగా అన్ని కార్యక్రమాలు చేసుకొని ఒక గంట ఇక్కడ ఉండేలాగా చూస్తుంట రండి మరి ఒక కాలేజీ దగ్గర ఒక గుడిలోనే పెట్టుకోవద్దు చక్కగా అందరూ ఇక్కడికి వచ్చి కార్యక్రమంలో పాల్గొండి అలాగే అమ్మవారికి ఆ రోజున శాకాగా అమ్మవారిని అలంకారం చేయడం జరుగుతుంది మీ అందరికీ కూడా చెప్పాం మీకు వచ్చినటువంటిది కేజీ వస్తారు రెండు బస్తాలు వస్తారు పావు బస్తాకి వస్తారు చూడకొస్తే అమ్మవారికి అలంకారం చేద్దాం అలాగే బుధవారం నాడు ఉదయం అమ్మవారికి సారిగా అదే ఒక స్క్రీ బాక్స్ మీకు స్వీట్ బాక్స్ స్క్రీ కదా సంబంధం కదా నన్ను ఇంత అమ్మన్నారు ఎవరేమో ఆలోచించలేదు రెండు స్త్రీలు తెచ్చినా మీరే రెండు రుక్కువ మీకు తెచ్చిన తెచ్చింది అంటే నేను పట్టుకొస్తానో పట్ల ఇక్కడ అమ్మవారికి అలా గ్రామ ప్రదర్శనంగా చేసి అమ్మవారికి ఇక్కడ సమర్పించడం అదైన తదనంతరం హోమ కార్యక్రమానికి తను రోజు హోమం చేయడం జరుగుతుంది బుధవారం నాడు ఆ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని అమ్మవారి తనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం అలాగే మనకు గురువారం నాడు సాయంత్రం మూడు గంటలకల్లా మూడున్నర నాలుగు గంటలకి రణ ఉత్సవం ఉంటుందండి భక్తుల కోరిక మేరకు అంటే మామూలుగా ట్రాక్టర్ పెట్టి లాగించేద్దాం అనుకున్నాం అందరూ ఉపవాసాలు ఎక్కువ ఉన్నారు కాదు రాక్టర్లు లాగడం అని అంటే అలా కాదు కాడేలాగడం అది అడిగే రంగం అంచేత తాడే రంగండి అంచేత అందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతాం అంటే అలాగే మనకి పది రోజులు ఇంటి దగ్గర సంఖ్య వండి వండుకోక తిరిగి తనక ఉపవాసాలందరూ కూడా అమ్మవారి మీద భయంకరమైన భక్తితోటి చక్కగా బాగా చేశారు చాలా బాగా చేశారు నన్ను అంబర్వాళ్ళు నాకు ఫోన్ చేసింది ఏంటి వాళ్ళందరికీ కూడా నాలుగైదు రకాల స్త్రీలు బలంగా పెట్టి భోజనం పెట్టి అని చెప్పింది బుధవారం నాడు అందరికీ కూడా ఇక్కడ వామకారతం ఐవేలు తదనంతరం అందరికీ కూడా ప్రసాదం వండే అందరూ కూడా ఫోన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం మీరు తిరిగి కోరాలి నువ్వు వడ్డించి అప్పుడు వెళ్ళాలని ఫోన్ అన్నా కదా అని నేను చూసుకుంటాను అనుకోవచ్చు అని ఇది మాది అందరికీ ఉండే బాధ్యత అందరూ కూడా ఆ వ్యవహారంలో కూడా పాల్గొనన్నాం అంటే అందరికీ కూడా ఒకటి గుర్తుంచుకోవచ్చు మనం ఎంత చేస్తామో మంత్రము ఆ మంత్రమే మనల్ని నడిపిస్తుంది అనమాట అంతేకాని మనం పక్కన వాళ్ళు ఎలా చదువుతారు మనం ఎలా చదువుతాం మనకన్నా ఇంకా బాగా చేతివేడా మనం బాగా చేతివేమా ఈ కొత్త ఎత్తులు కొంచుకోకూడదు మీకు ఏది అవసరమో దానికి తగ్గట్టుగా మీ గొరవను అక్కడ కట్టండి ప్రశాంతంగా చేస్తే మీరు ఎంత బాగా చేస్తారో మీకు ఇచ్చిన మూల మంత్రాలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి మీరు ఎవరిని అడిగినా ఎవరో ఇవ్వరు అటువంటి మూల మంత్రాలన్నీ మీ అందరికీ ఇచ్చారు అంటే ఆ మంత్రాలు అలా ప్రశాంతంగా ఇప్పుడే కాదని వారం రోజులు నవరాత్రి కాదని వారం రోజులు చేసాము ఆ తర్వాత అయిపోయిన జీవితం అంతా బిజీ అలా ఏమంటారు మీకు ఎప్పుడు ఇబ్బంది ఉంటే ఉంటారు ఆ మంత్రాలన్నీ చేసేది అన్నీ కొనుగోస్తాయి నెంబర్ వన్ అన్నమాట అంటే ఏది చేసినా ప్రశాంతంగా కూర్చొని చేయండి ఎవరి మీద ద్వేషము కోపము లేకపోతే ఇంట్లో నాలుగు సార్లు కోల్ డ్రింక్ అయితే ఇంట్లో వాళ్ళు మీద కోప్పటితో చేయాలి ఏం చేయద్దాం ఇప్పుడు రౌద్రిణి అని చాలా ఉగ్రంగా ఉంటుంది అనమాట మనం ఎంత ప్రశాంతంగా చేస్తామో అంత స్పీడ్గా మనకు ఆ ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట అదే ఆవిడ చేసేటువంటి హాస్యకరమైనటువంటి అమ్మవారి మనం ఎంత జాగ్రత్తగా చేస్తా అంత జాగ్రత్తగా మనకి ఫలితం ఉంటుంది ఇప్పుడు మనం ఇంట్లో జాపం చేసి కూడుకు పూజ చేస్తే బస్తాలు బస్తాన్ని పెట్టి పెట్టేయాలి అనుకుంటున్నారు అదేం అవసరం లేదు ఇంట్లో కనుక ఒకవేళ అర్చన చేసి పూజ చేస్తే ఏడు ఎండు ద్రాక్ష పళ్ళు నాలుగు బలం చెప్పు ఒక చుక్క తేనె అందులో కలపాలి ఏడు కొంచాల అన్నం వండి పెట్టిందంటూ సమానం అనమాట అది నేను చెప్పేది కదండి శాస్త్రంలో చెప్పారు అది ఏడు కొంచాల అన్నం వండి పెట్టిన పెట్టిందంటూ సమానం అనమాట ఆ ద్రాక్ష పనులు మరి ఏం చేయాలి అని అనుకోవచ్చు ఆ ద్రాక్షణ ఇంట్లో మీరే తినచ్చు అయితే ఎవరికైనా పెట్టచ్చు దానికి ఏర్పడి చేయలేదు అవి చక్కగా ఇవి ఆచరించి ఇంట్లో ఆ పని చేయాలి ఏడు ద్రాక్ష పనులు కొద్దిగా పటిబలం చెప్తు కొద్దిగా చుక్కలే మనం ఏ కూడా అడగక్కర్లేదండి చక్కగా నేను చాలా దాకా యుద్ధాలని చెయ్యాల కదా చక్కగా మన ఇంట్లో ఉండేవి అది చక్కగా ఇబ్బంది పెట్టి ఆ కార్యక్రమం చేయదు చాలు ఇంకా మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడితే నాకు నన్ను అడగంటే నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయండి నేను చూస్తాను మీకు జ్ఞానం ఉంటుంది అదే ఎలా ప్రకారంగా నేను కూడా అన్నీ తీసుకోవడానికి అంటే ఒకసారి అందరూ అవసరం ఉంటే ఇవన్నీ ఇలా డిస్ట్రిబ్యూట్ చేసేయడం లేస్తున్నాడు అనుకోండి ఎందుకు ఆహారాలన్నీ క్యాకేట్ మూ కంపేర్ పడుతున్నారు